హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కడుపుకి ఎంతో చలువ చేసే ఈ సమ్మర్లో మామిడి పళ్ళతో, మామిడికాయలతో, ఇంకా మునక్కాయలతో, అన్నిటితో ఎండతో హీట్ అయిపోయిన కడుపుకి మనం చల్ల చల్లగా ఉండేలాగా పెరుగన్నం తయారు చేసుకుందామండి. curd rice ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. సులభంగా చేసుకోవచ్చు. రెండు రకాల ఫ్రూట్స్ ఉంటే చాలండి, ఈజీగా పోపు పెట్టుకొని పెరుగుతో చేసుకుందాం. ఇదిగోండి, అన్నం బాగా వేడివేడిగా అన్నం వండుకున్నాను. ఇది ఏం పొడి పొడిగా కూడా వండుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ముద్దగా వండుకున్నా కూడా, అన్నం మెత్తగా వండుకున్నా కూడా పెరుగన్నానికే కదా, చాలా బాగుంటుంది. ఒకవేళ మనం పెరుగన్నం చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం అన్నం మెత్తగా ముద్దగా వండుకుంటే బాగుంటుంది. ఒక కప్పు రైస్ వేసుకున్నానండి. దానికి అరకప్పు పెరుగు సరిపోతుంది. కాకపోతే నేను ఒక ముక్కాలు కప్పు అంతా పప్పు వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇలాగ పెరుగంతా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం సరిపడా సాల్ట్ వేసుకొని పెరుగన్నం మొత్తం పెరుగు, అన్నం, సాల్ట్ మొత్తం అంతా కలుపుకోవాలండి. మొత్తం అంతా ఒక సైడు తడిసి ఒక సైడు తడవకుండా అలా కాకుండా మొత్తం అన్నం అంతా కలిసేలాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాము. కొద్దిగా అండి, ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కాల్ స్పూను ఆవాలు వేసుకొని అవి కూడా కొంచెం వేగుతున్న టైంలో కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాము. ఇంకా కొంతమంది ఇంగువ కూడా వేసుకుంటారండి. మనకి ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది పెరుగన్నంలో. నేనైతే ఇప్పుడు ఇంగువ వేయట్లేదు. శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వరకు వేసి పోపు పెడుతున్నాను. ఇవి పోపు ఇలాగా శనగపప్పు, మినపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు రెండు వేసి ఇవి కూడా స్పూన్తో కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న అన్నంలోకి, పెరుగన్నంలోకి తీసి ఈ పోపునంతా వేసేసుకుందాము. ఇది నూనెతో కాకుండా నెయ్యితో కూడా వేసుకోవచ్చండి. పోపు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆల్రెడీ పెరుగులో వెన్న ఉంటుంది కాబట్టి నేను ఇవాళ నూనెతో వేస్తున్నాను. ఇలాగ వేసేసి మొత్తం ఈ పోపు అంతా తాలింపు కలిసేలాగా అన్నం అంతా చక్కగా మొత్తం అంతా కింది నుండి పై వరకు తిప్పుతూ ఇలాగ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కూడా తింటారు చాలామంది ఫ్రూట్స్ లేనప్పుడు. నేనైతే ఈ అన్నం తయారు చేసుకోవాలి కాబట్టి ఆల్రెడీ ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుందామని తెచ్చుకున్నానండి. ఇవాళ నేను గ్రేప్స్, దీంట్లోకి దానిమ్మ పండు రెండు వేయాలనుకుంటున్నాను. మనం కావాలనుకుంటే వేరే ఫ్రూట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, యాపిల్ ముక్కలు వేసుకోవచ్చు, మ్యాంగో పీసులు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. ఏదన్నా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కిస్మిస్, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేసుకోవచ్చు అండి. పెరుగన్నం మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి, పిల్లలకు పెట్టే పోషకాలన్నీ కాబట్టి అవన్నీ ఏవన్నా మనం వేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను ఈ ద్రాక్షలు ఒకటి, చిన్న ద్రాక్ష అండి, చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకని చిన్న ద్రాక్ష ఒకటి, నేను దానిమ్మ పండు రెండు రెండు వేసుకోవాలనుకుంటున్నాను, రెండు రకాల ఫ్రూట్స్. పప్పాయి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలతో మనం ఏ రకంగా అయితే మనం ఫ్రూట్స్ తినిపించగలిగితే ఆ విధంగా మనం ట్రై చేయొచ్చు. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అయితే పళ్ళు కొరుక్కొని తినలేరు కాబట్టి పెద్దవాళ్ళకి జ్యూసుల రూపంలో ఫ్రూట్స్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరం పళ్ళు ఖచ్చితంగా తినాలండి. పళ్ళ వల్ల చాలా ఆరోగ్యం ఉంది. ఈ నమిలి తినగలిగే వాళ్ళైతే నేనైతే బెస్ట్గా చెప్పేదైతే పండు కోసుకొని అలాగే పళ్ళతో నమిలి తినడమే చాలా శ్రేష్టమండి. అంత దాంట్లో ఉండే పిప్పి కూడా మనకి ఇది మనకి మోషన్ ప్రాబ్లం ఉందనుకోండి, మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇలా దానిమ్మ పండు విత్తనాలతో పాటు తింటే మంచి అదే మలబద్ధకం తొలగిస్తుందండి. ఇంకా తినలేని వాళ్ళకి జ్యూస్ చేసి ఇవ్వచ్చు, తినగలిగే వాళ్ళకి ఇలాగ ఒలిసి ఇచ్చుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే ఇలాగ చేసి ఇవ్వచ్చు, లేదా ఈ ఫ్రూట్స్తో చక్కగా మనం ఐస్ క్రీమ్స్ అలాంటివి కూడా చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే ఇష్టంగా అలాగ తింటారు. ఇలాగ మనం పెరుగన్నంలో వేసుకున్నా కూడా చక్కగా అవి పళ్ళు ఉన్నాయని చూసి పళ్ళ కోసమన్నా అన్నం తింటారండి. మనం ఇలాగ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరన్నా ఇంటికి రిలేషన్ వచ్చినప్పుడు కానీ లేదా ఫెస్టివల్స్ టైంలో కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఈ సమ్మర్లో మనము బయట వేడికి మామిడి పళ్ళ వేడికి మామిడి పళ్ళు కొనుక్కొని తింటున్నాం కదండి. మామిడికాయలతో ఇప్పుడు దాకా పచ్చళ్ళు పెట్టుకున్నాము. ఇంకా అన్నీ ములక్కాళ్ళు కూడా ఇప్పుడు ఎండాకాలమే వస్తాయి. ఇలాగా మొత్తం అన్నీ హీట్ చేసే వస్తువులు అదే ఈ సమ్మర్లో తింటాం కాబట్టి ఇప్పుడు మనం ఇలాగ చక్కగా పెరుగన్నం చేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మన బాడీని కూడా కూల్ చేస్తుంది. ఎంతో టేస్టీ టేస్టీ పెరుగన్నం తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. బాడీని కూల్ చేసే పెరుగన్నం లాంటివి ఖచ్చితంగా ఈ సమ్మర్లో పెద్దలు, పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ తింటే బాగా బాడీ కూల్ అయిపోతుందండి. మనము ఎక్కువ వేడి ఉన్న పదార్థాలే కాకుండా ఇలాంటి చలువ పదార్థాలు కూడా మనం ఈ సమ్మర్లో తినాలి. పానీయాలు, డ్రింక్స్, మళ్ళీ మనం ఎక్కువ వాటరే కాకుండా ఇలాగ కూల్ చేసే మజ్జిగ కూడా తాగుతాం కదండి. అలాగే కాకుండా ఇలాగ పెరుగన్నం రూపంలో కూడా పెరుగును తీసుకోవడం వల్ల మన బాడీలో చాలా కూల్ చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎంతో టేస్టీ టేస్టీ పెరుగన్నం curd rice తయారైపోయిందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరం ఇలా చేసుకుందాం, మన బాడీని మనం కూల్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.